అధ్యక్షులు పరంజ్యోతి గారికి, మరి జిల్లా అధ్యక్షులు బాబురావు గారికి, మన వందన్ కుమార్ గారికి, తర్వాత తదితర రాష్ట్ర నాయకులకు, ట్రిపుల్ సి కోఆర్డినేటర్ డానియల్ గారికి, మరి మిగిలిన పెద్దలందరికీ, అట్లానే రోషయ్య గారికి రోషయ్య గారికి వెంకట్రావు గారికి, ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఇప్పుడు ఈ అరేంజ్మెంట్స్ ఎవరైతే చేస్తున్నారో వారందరికీ, పాత్రికేయ మిత్రులకి శుభావందనాలు. ఈరోజు నేను దాదాపుగా ఇరవై ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ జిల్లా ఎస్పీగా చేశాను. ఎప్పుడు ఈ ప్రాంతాలు తిరుగుతూ ఉండేవాడిని. అయితే ఈ ప్రాంతం వాళ్ళంటే చాలా తెలివిగల వాళ్ళని చెప్పి రాష్ట్రం అంతా అనుకుంటూ ఉంటారు. నిజమంటారా కాదంటారా? గుంటూరు వాళ్ళు అంటే గుంటూరే కదా, పాత గుంటూరు జిల్లా కింద లెక్కే. చాలా తెలివిగల వాళ్ళు అంటారు. ఎక్కడైనా హైదరాబాద్లో మాట్లాడితే మీరు గుంటూరా, మీరు పల్నాడా అంటే ఓపో మీరు చాలా తెలివిగల వాళ్ళు అండి అంటారు. తీరా చూస్తే ఇక్కడ తెలివి తెల్లారి, ఇక్కడ తెలివి తెల్లారి. ఇక్కడ దాదాపుగా ఆరు వందల ఇళ్ళు ఉన్నాయి కదా, ఆరు వందల ఇళ్ళు ఉన్నాయండి. ఇప్పుడు రెండు వందలు ఉన్నాయా? రెండు వందల కుటుంబాలు, ఆరు వందల జనాభా ఉన్నారు. సో ఆరు వందల జనాభాలో ఒక చిన్న కథ చెప్తాను మీకు. కథ ఏంటంటే, ఒక ఊళ్ళో పరిస్థితులు బాగలేవు, వర్షాలు లేవు. ఇప్పుడు ఒక మత గురువు వచ్చాడట కొండ మీదకి. మత గురువు కొండ మీదకి వస్తే ఆయన ప్రార్థన చేస్తాడు, ఊరోళ్ళందరినీ రమ్మన్నాడట. సరే, అందరూ కొండ మీదకి వెళ్ళారు. ఒక పిల్లోడు ఒక్కడే ఈ గొడుగు పట్టుకెళ్ళాడు. అప్పుడు ఆయన అన్నాడట వచ్చేటప్పుడు, ఎవరైతే వర్షాలు పడతాయని నమ్ముతారో, ఎవరైతే కొండ మీదకి వస్తారో, ఎవరైతే వర్షాలు పడతాయని నమ్ముతారో కనీసం ఒక్కడున్నా కానీ మీ ఊళ్ళో వర్షాలు పడతాయని చెప్పాడట. కానీ ఆరు వందల మంది కొండ మీదకి వచ్చారు, అందులో ఒక్క పిల్లోడే గొడుగు పట్టుకున్నాడు. వాడిని చూసి ఆ రోజు వర్షం పడిందట. అట్లా మీరందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళని చూసే నా నమ్మకం ఏంటంటే, ఆరు వందల మంది ఉన్నా, ఇక్కడ అరవై మంది వచ్చినా, డెబ్బై మంది వచ్చినా మిమ్మల్ని చూసి ఖచ్చితంగా ఈ సమస్య పరిష్కారం అవుతుందని నేను నమ్ముతున్నా. ఈ సమస్య పరిష్కారం అవటానికి అన్ని రకాలైనటువంటి కారణాలు ఉన్నాయి. ఇందాక హైకోర్టులో ప్రాక్టీస్ చేసే అడ్వకేట్ ఆయన చెప్తున్నారు, వైకే గారు, ఖచ్చితంగా మన కేసు ఉంది, మనం గెలుస్తామని. అయితే దీని అంతటికీ మించి దళితులుగా గుంటూరు, పాత గుంటూరు ప్రాంతంలో, జిల్లా ప్రాంతంలో ఏవైతే పోరాటాలు చేశామో ఆ పోరాట వల్ల పోరాటాల వల్ల ఈ రోజుకి రక్షణ మిగిలింది. ఈ రోజున దళితులకు ఎంతో కొంత రక్షణ వచ్చింది. కారంచేడులో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఐదుగురు దళితుల్ని హత్య చేశారు. ఎవరు చేశారు? ఎవరైతే ఈ రోజున ఈ గ్రానైట్ భూములు దోచుకోవాలని చూస్తున్నారో వాళ్లే చేశారు. అవునంటారా కాదా? అలాగే చుండూరులో ఎనిమిది మంది దళితుల్ని హత్య చేశారు. ఎవరు చేశారు చెప్పండి? ఎవరైతే ఈ గ్రానైట్ భూముల్ని దోచుకోవాలని చూస్తున్నారో వాళ్లే చేశారు. కారంచేడులో ఐదుగురు దళితుల్ని హత్య చేసినాక విప్లవం వచ్చింది ఈ ప్రాంతంలో. కత్తి పద్మారావు గారు, మిగిలిన చాలా మంది నాయకులు దాన్ని చాలా సీరియస్ గా తీసుకున్నారు, విప్లవం చేశారు. దేశ స్థాయిలోనే గుర్తింపు వచ్చింది. ఎవరిని ఎదిరించారు చెప్పండి? ఆ రోజు బలమైన నాయకుడు ఎన్టీ రామారావు ప్రభుత్వాన్నే వ్యతిరేకించారు దళితులు. అవునంటారు కాదంటారు? అంతకన్నా బలమైన నాయకులు ఎవరూ లేరు ఈ రోజున. ప్రజాకర్షణ కలిగిన నాయకులు ఎవరూ లేరు. ఈ నాయకులందరూ కూడా ఒక రకంగా మభ్యపెట్టి మోసం చేసే నాయకులే, ప్రజల్లో నిజమైన బలమున్న నాయకులు కాదు. ఎప్పుడైతే దళితులు ఆ రోజున ఏకతాటి మీద పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఉద్యమాలు చేశారో ఆ ఉద్యమాల ఫలితంగానే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ రక్షణ చట్టం వచ్చింది. లేకపోతే ఆ రక్షణ చట్టం వచ్చేదే కాదు దేశంలో. అంటే ఇక్కడ దళితులు చాలా పవర్ఫుల్. ఇక్కడ దళితులు దేశానికే ఆదర్శంగా నిలబడ్డారు. దేశంలో ఉన్నట్టు దళితులందరికీ కూడా రక్షణ కలగజేసినటువంటి దళితులు ఈ రోజున ఎట్లా ఎందుకున్నారు ఆలోచించాలి. ఆ రోజున ఐదుగురిని హత్య చేశారు కారంచేడులో. ఈ రోజున ఈ మధ్య ఎనిమిది మందిని చుండూరులో హత్య చేశారు. ఇప్పుడు ఆరు వందల కుటుంబ ఆరు వందల మందిని ఇక్కడ హత్య చేశారు. ఈ ఆరు వందల మందే కాదు, నెక్స్ట్ ఇరవై ముప్పై సంవత్సరాల్లో సంతానం మనవళ్ళు మనవరాళ్లతో కలిపి పద్దెనిమిది వందల మంది, రెండు వేల మంది దళితుల యొక్క భవిష్యత్తుని అటు జగన్ రెడ్డి ప్రభుత్వం, ఇటు చంద్రబాబు ప్రభుత్వం హత్యలు చేస్తుంది. దీన్ని మనం గమనించాలా, దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలా. ఈ హత్య దారుణమైన హత్య. అది ఒకేసారి ఒక్క కత్తిపోటుతో ప్రాణం పోతుంది. ఇది అలా కాదు, దీన్ని మానసికంగా హత్య చేస్తున్నారు, మనల్ని దుర్బల దారిద్ర్యంలోకి నెట్టేస్తున్నారు. ఇది మనం అందరం గమనించాలి. ఈ రోజున మీ తరపున బహుజన్ సమాజ్ పార్టీలోని అన్ని శాఖలు మీకోసం వచ్చినాయి. ఈ రోజున ఇందాక బీసీల తరపున ఏడుకొండలు గారు మాట్లాడారు, క్రిస్టియన్ కోఆర్డినేషన్ కమిటీ తరపున డేనియల్ గారు మాట్లాడారు. నేను కూడా ఒక బీసీ బిడ్డనే, నాది కుమ్మరి కులం అయినప్పటికీ నేను ఈ పార్టీని ఎంచుకుని ఇందులోనే పనిచేస్తున్నాను. ఎందుకంటే ఈ పార్టీలోని బీసీ ఎస్టీ ఎస్టీలకు న్యాయం జరిగేది ఈ పార్టీ వల్లనే అని నమ్మే చేస్తున్నా. వేరే పార్టీల్లో వేరే పార్టీలన్నీ వేరే ఏ పార్టీ ఉందో అది ఆ కుల పార్టీలు, ఆ పార్టీలో న్యాయం జరగదు. న్యాయం జరిగేట్టయితే చంద్రబాబు నాయుడు మొదటిసారి మూడోసారి సీఎం అయినప్పుడు ఈ సొసైటీని రద్దు చేసింది ఎవరు చెప్పండి? చంద్రబాబు బాబు నాయుడు ప్రభుత్వమేనా సొసైటీని రద్దు చేసింది? ఆయనే కదా. తర్వాత జగన్మోహన్ రెడ్డి ఓట్లు వేయించుకుని ఒక్కొక్కరికి పట్టాలు ఇస్తానని చెప్పి ఏం చేశాడు ఆయన? రెండు వందల డెబ్బై జీవో ఇచ్చాడు ఈ భూముల్ని ఆక్రమించుకోవటానికి. రవీంద్రబాబు అనే కమ్మ సర్పంచ్ యాభై ఎకరాలు ఇక్కడ దోచుకున్నాడు. ఆ అతనికి ఇచ్చే బదులు మనకే వచ్చు కదా మైనింగ్ చేసుకోమని పర్మిషన్స్, వాళ్ళకెందుకు ఇవ్వాలి పర్మిషన్స్?
చందు,
నాకు చెప్పండి.
హలో
ఇక్కడున్న దళితులకు ఎందుకు ఇవ్వరు పర్మిషన్స్?
హలో.